Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం పన్నీర్తో ఫ్రై చేసుకుందామండి. ఈ పన్నీర్ ఫ్రై చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. మనం రైస్లో తినొచ్చు, ఎలాగైనా తినొచ్చండి. పిల్లలు కూడా మనం పెడితే చాలా హెల్తీగా ఉంటారండి. డైలీ మనం తినొచ్చండి ఈ పన్నీర్. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ పన్నీర్ ఫ్రై అలాగే చేయండి, అద్దరిపోతుందండి. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి, బాగా చూడండి. Thank you అండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు పన్నీర్ అండి, పన్నీర్ ముక్కలు తీసుకున్నాను నేను, ఒక 100 గ్రాములు అండి. ఈ పన్నీర్ ముక్కల్ని మనం ఈ గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ధనియా పౌడర్, కారం పౌడర్ పావు టీ స్పూన్ కారపొడి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మనం చేత్తో బాగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం బటర్ అయితే వేసుకోవాలి. మనకు కొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. బటర్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందులో పన్నీర్ ముక్కలకి మనం అన్నీ వేసి పెట్టాం కదండి, ఈ ముక్కల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. బటర్లో వేసుకొని వేయించుకోవాలి బాగా ఇలాగా. బాగా ఇలా కలుపుకుంటా మనం వేయించుకోవాలి ఈ పన్నీర్ ముక్కల్ని. ఇలా కలుపుకుంటా ఏగిపోయిందండి మనకు ఈ పన్నీర్ ముక్కలు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ప్లేట్లో తీసుకుందాం అండి. రెడీ అయిపోయింది సింపుల్గా అయిపోయే పన్నీర్ రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.